ఇక్కడ polavaram నుంచి నేరుగా left main canal up to Visakhapatnam. రేపు ఏదైతే ఒక ప్రాజెక్ట్ అక్కడ నాగావళి వంశధార లింక్ పెడుతున్నాం, అక్కడ వాటర్ ఉంది. రేపు ఆ వాటర్ చాలకపోతే ఇక్కడి నుంచి నేరుగా శ్రీకాకుళం విజయనగరం తీసుకుపోతాం. కాబట్టి అది ఒక లైఫ్ లైన్. ఇప్పటి నుంచి ఇక్కడికి వచ్చేప్పటికి చూస్తే ఇది ప్రకాశం ఎస్ఆర్ గోదావరి బ్యారేజ్ అది ఉంటుంది. ఇక్కడ 175 టీఎంసీ నీళ్లు ఉంటాయి. పైన సీలేరు 60 టీఎంసీ నీళ్లు మనకు వచ్చే నీళ్లు ఉన్నాయి. అది కూడా ఓన్లీ పవర్ ప్రాజెక్ట్. ఒరిస్సాకు పవర్ తీసుకుంటారు, మిగిలిన నీళ్లు మనకే వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నీళ్లు కూడా మనకి ఎప్పుడు రిజర్వ్ ఉంటుంది, ఆ నీళ్లు వస్తాయి. మీరు కిందకి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి ఇది రైట్ మెయిన్ కెనాల్ polavaram నేరుగా కృష్ణా బ్యారేజీకి వస్తుంది. ఒకవేళ కానీ పోతిరెడ్డిపాడు ప్రాబ్లం వస్తే యాజ్ ఆన్ టుడే అందరి నివాకి మల్యాల దగ్గర నీళ్లు లిఫ్ట్ చేస్తున్నాం. అది ఇంకొంచెం లోపలికి ఎంత వరకు పోతుంది? 834 వరకు పోతాం. అది కాకుండా ముచ్చుమర్రి వస్తుంది. ఇప్పుడు ముచ్చుమర్రి రెడీ అవుతా ఉంది. అది వస్తే 798 వరకు నీళ్ళు తీసుకోవచ్చు. 854, 834, 798 ఇవి మూడు కూడా రాయలసీమకు వరప్రసాదం. మీరు శ్రీశైలంలో నీళ్లు పెట్టుకుంటే తక్కువ నీళ్లున్నా ముచ్చుమర్రి ద్వారా లిఫ్ట్ చేస్తే అందరినీ వస్తాయి, గాలేరు దగ్గరికి వస్తుంది, అదేమో తెలుగు గంగకి వస్తుంది, కేసీ కెనాల్కి వస్తుంది. అన్ని కాలువలు పైన తుంగభద్ర ఉంది, దీనిపైన తుంగభద్ర ఉంటుంది. తుంగభద్ర నీళ్లు శ్రీశైలానికి వస్తాయి. తుంగభద్ర నీళ్లన్నీ రైట్ హెచ్ఎల్సి, ఎల్ఎల్సి ఆ రెండు ఒక పక్క. ఏదైతే ఇక్కడ కింద అంద్రేనివా వస్తుందో, అంద్రేనివా వచ్చిన తర్వాత అనంతపూర్లో ఫస్ట్ స్టార్ట్ అయ్యి ముందు కర్నూలులో డోన్, పత్తికొండ, అదే మరిగా ఆలూరు, ఈ మూటికి నీళ్లు వస్తాయి. అక్కడి నుంచి అనంతపూర్కి ఎంటర్ అయితే జీడిపల్లికి వస్తుంది, బిఏబిఆర్ ఉంది, మిడ్ పెన్నార్ ఉంది, చిత్రావతి ఉంది. ఇప్పుడు అదే దాన్ని మనం ఏం చేసామంటే కింద తీసుకొచ్చి మొన్నే గొల్లపల్లి ఆపరేట్ చేశాం, నింపాం. పక్కన చెర్లోపల్లికి ఇస్తాం. చెర్లోపల్లి నుంచి చిత్తూరుకు అడవిపల్లికి వెళ్తుంది, అడవిపల్లి నుంచి చిత్తూరు, ఇంకొక ఛానల్ కుప్పం, గొల్లపల్లి నుంచి నేరుగా మడకశిరకు తీసుకెళ్తాం.
16th నుంచి అంటే కదన్నా, ఆగస్టు 16th నుంచి
సెప్టెంబర్ నుంచి. మా రూట్ ఆగస్ట్ 16th నుంచి
వాళ్ళు ఇంజనీర్లు నాలే వాళ్ళే చెప్పాలా? ఎన్ని రోజుల?
ఆగస్ట్ 16
ఆగస్టు 16th నుంచి 844 అంటే అప్పుడు ఈ రోజు వరకు. ఈ రోజు కూడా డ్యామ్ లెవెల్ ఎంతన్నా?
862 సార్.
ఈ రోజు కూడా 862 డ్యామ్ లెవెల్ ఉంది. అంటే దాదాపుగా 130 రోజులన్నా అప్రాక్సిమేట్లీ.
గా 16th ఏంటిదో ఇంగ్లీష్ లెక్కలు రైతులకు ఎట్లా తెలుస్తాయి సారు? నువ్వంటే చదువుకున్నావు, జరంత అర్థమయ్యే భాషలో చెప్పరాదు.
ఆగస్టు 16th నుంచి జనవరి
5వ తారీఖు, 5వ తారీఖు 5th sir ఇవాళ డేటు.
ఇదే శ్రీశైలంలో
బ్లాక్ బకెట్లో
ప్లంజ్ పూలుకు దెబ్బ తగ్గి ప్లంజ్ పూలు ఎఫెక్ట్ అయ్యి ప్లంజ్ పూలుకు మరమ్మతుల కోసం 2009లో వరదలు వచ్చినప్పుడు నాన్న చనిపోయిన తర్వాత జరిగిన ఘటనలో వరదలు వచ్చినప్పుడు నీళ్లు విపరీతమైన ఫ్లడ్తో నీళ్లు డ్రాప్ చేసినప్పుడు దాదాపుగా ఎన్ని అడుగులు ప్లంజ్ పూల్ అంటే దాదాపు ఎన్ని అడుగులు గొయ్యది?
అశ్రద్ధతో గొయ్యి 90 ప్రజెంట్ 100 ఫీట్స్ గొయ్యి.
100 అడుగుల పైన గొయ్యి ఏర్పడితే ఆ గొయ్యి రిపేర్ చేయడానికి ఇంతవరకు వీళ్ళకి మనసు రావడంలా.
అబ్బరే నాయన, ఎందుకే రాని లెక్కల కోసం అంత తనలాడుతున్నావు? పక్క పొంటోళ్ళు తప్పు చేస్తే నువ్వు కూడా తప్పుల పడవా? తెలిసిన ముచ్చట మందికి అక్కడికొచ్చే ముచ్చట చెప్పరాదే.
1999 నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు? 2009 నుంచి ఇప్పటికి ఎన్ని రోజులు? 2009 నుంచి దాదాపుగా 7 సంవత్సరాలు.
ఓర్ని ఏండ్ల లెక్కల్లో కూడా ఎందుకే తనలాట? అందాదకి ఎన్నో ఏండ్లు గాని చెప్పదలుచుకున్న ముచ్చటేంది?
అది ఇంత.